తుంగతుర్తి గ్రామం నాది. నేను ఎలుగు సోమలక్ష్మిని. నూట పంతొమ్మిదవ అధ్యాయం చదువుతున్నా. యెహోవా నీ ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకుని వారు ధన్యులు. ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయన వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గంలో నడుచుకొని ఏ పాపములు చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నువ్వు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. నీ కట్టడలను గైకొనుటకు నా ప్రవర్తన శ్రమ ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటిని నేను లక్ష్యం చేసినప్పుడు నాకు అవమానం కలగనేరదు. నీతి గల నీ న్యాయవిధులను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీ కృతజ్ఞత స్తుతులు చెల్లించెదను. కట్టడలను నేను గైకొందును. నన్ను బొత్తిగా విడనాడకుము. యవ్వనులు దాని చేత తమ నడత సిద్ధపరచుకొందురు. వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్త చూసుకొని చేతనే కదా. నా పూర్ణ హృదయంతో నేను వెతికి ఉన్నాను. నన్ను నీ ఆజ్ఞలు విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపం చేయకుండా నా హృదయంలో నీవు ఉంచుకొని ఉన్నావు. యెహోవా, నీవే స్తోత్రములు నొందదగిన వాడవు. నీ కట్టడలను నాకు బోధింపు. నోట నోడు సెలవిచ్చిన న్యాయవిధులన్నింటిని పెదవులలో వివరించుము. సర్వ సంపన్నులు దొరికినట్లు శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించున్నాను. నీ ఆజ్ఞలను నేను ధ్యానించి నేను త్రోవలను మరలించెదను. దాని చేత నా ప్రాణం క్షీణించినది. గరిష్ఠులు నీవు గద్దించుచున్నావు. నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. నీ శాసనములను అనుసరించుచున్నాను. నా మీదకి రాకుండా నిందను తిరస్కారం తొలగింపుము. అధికారులు నాకు విరోధంగా సభదీసి మాట్లాడుకొందురు. సేవకుని కట్టడలను ధ్యానించుము. శాసనములు సంతోషకరములు. అవి నాకు ఆలోచనకర్తలైనాయి. ప్రాణం మట్టి అతుక్కొంచున్నది. వాక్యం చేత నన్ను స్థిరపరచుము. కడపడినంతకు దూరం చేయము. ఉపదేశం నాకు దయచేయము. సత్య మార్గంలో నేను కోరుకొని ఉన్నాను. న్యాయవిధులను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను. యెహోవా, నీ శాసనములు హత్తుకొని ఉన్నాను. నన్ను సిగ్గుపడనీయకు. నా హృదయం విశాలపరిచినప్పుడు నీ ఆజ్ఞల మార్గం పరిగెత్తుతాను. యెహోవా, నీ కట్టడములను అనుసరించుటకు నాకు నేర్పుము. అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము. అప్పుడు నా పూర్ణ హృదయంతో దాని ప్రకారం నడుచుకొందును. ఆజ్ఞల జాడను చూసి ఆనందించుచున్నాను. దాని యందు నన్ను నడవజేయము. లోకం తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయం తిప్పుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయము. మార్గంలో నడుచుకొనుటకు నన్ను బతికించిన నువ్వు ఇచ్చిన వాక్యం మనసులో నా భయం పుట్టించినది. సేవకుని దాన్ని స్థిరపరచు. న్యాయవిధులను ఉత్తరములు నాకు భయం పుట్టించిన అవమానం కొట్టివేయము. ఉపదేశం నాకు అధిక ప్రియములు. నీతిని బట్టి నన్ను బతికించిన నీ నీ ఉపదేశం నువ్వు ఇచ్చిన వాక్యం మనసులో భయం పుట్టి సేవకుని దాన్ని స్థిరపరచు. న్యాయవిధులను ఉత్తరములు నాకు భయం పుట్టించిన అవమానం కొట్టివేయము. ఉపదేశం నేను వెతుకుచున్నాను. నేను నీ వాడనే, నన్ను సవరింపయని భక్తిహీనులు నా కొరకు పొంచి ఉన్నారు. అయితే నీ శాసనము తలపోచున్నాను. సకల సము నాకు నిరీక్షణ పుట్టించినది. వాక్యం నన్ను బ్రతికించినది. బావిలో ఏదో నాకు నెమ్మది కలిగించినది. గర్విష్ఠులు నన్ను మిగులు అపహరించిన అయినా ధర్మశాస్త్రం నుండి తొలగిపోను. యెహోవా, పూర్వకాలం నుండి ఉండిన న్యాయవిధులను జ్ఞాపకం చేసుకుని యథార్థమైన ధర్మశాస్త్రం విడిచి నడిచిన భక్తి లేని ఉండగా నాకు అధిక రోషం పుట్టించినది. యాత్రికులైన బసలో పాటలు పాడడం కట్టం లేదు అని యెహోవా, రాత్రి వేళ నేను సవరణ చేయుచున్నాను. ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొంచున్నాను. ఉపదేశం అనుసరించి నడుచుకొంచున్నాను. ఇదే నా కోరంగా దయచేయము. యెహోవా, నువ్వే నీ భాగం. నీ వాక్యం అనుసరించి నడుచుకొని నన్ను నిశ్చయించుకున్నాను. కటాక్షించమని పూర్ణ హృదయంతో నేను బతిమలాడుచున్నాను. నువ్వు ఇచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపు. మార్గంలో పరిశీలన చేసుకుంటుని, శాసనముల తట్టు మరలుకుంటుని. ఆజ్ఞలను అనుసరించుటకు నేను సాగు చేయక త్వరబడితిని. భక్తిహీనుల పాశం నన్ను చుట్టుకొని ఉన్న ధర్మశాస్త్రం నేను మరవలేని న్యాయమైన నీ బట్టి నీ కృతజ్ఞతతో చెల్లించుకున్నాను. అర్ధరాత్రి వేళ నేను మేల్కొని వాడను. నీ యందు భయభక్తులు గల వారందరికీ ఉపదేశములు అనుసరించి వారికి నేను చేరుకాడను. యెహోవా, భూమిని కృపలో నిండినది. కట్టడలు నాకు మోసం మాట చొప్పున నీ సేవ మాట చొప్పున నన్ను బ్రతికి యెహోవా, నీవు కనికరములు నా యొద్దకు రానిమ్ము.
కనికరములు నా యొద్దకు రాని మాట చొప్పున సేవకుని మేము బోధించు మాట చొప్పున నా యొద్ద నుండి నీ సేవించిన కనికరములు నా యొద్దకు రాని, యెహోవా నీ కనికరములు నా యొద్దకు రాని మాట చొప్పున సేవకుని బోధించు కనికరం నా యొద్దకు కనికరం మనసు ఇచ్చిన వాక్యం మనసులో భయపడి సేవకుని తినపరుచిన ఐదు వృత్తాలు నాకు భయపడుతున్నాము అనుకుంటే ఉపదేశం నాకు అధిక పేరు నీతిని బట్టి నన్ను బతికి ఇవన్నీ కనికరం నా దగ్గర రాని మాట చొప్పున సేవకుని మేలు చేయను సేవకుని మేలు చేసి నీ ఆజ్ఞల యందు నమ్మకం వచ్చి నన్ను మంచి చేసిన మంచి జ్ఞానం నాకు నేర్పు. క్షమగలకముతో ఇచ్చిన వేలాది కొలది బంగారు నాణాల కంటే నువ్వు ఇచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు. దేవ ధర్మశాస్త్రం నాకు మీద వేలాది కొలది వెండి బంగారు నాణాల కంటే నువ్వు ఇచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు. చేతులు నన్ను నిర్మించి రూపేశారు. నీ ఆజ్ఞలు నేర్చుకున్న బుద్ధి దాసే వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఈ అందు భయభక్తులు గలవారు నన్ను చూసి సంతోషించరు. యెహోవా నీ తీర్పు న్యాయమైన విశ్వాస గలవాడమైన క్షమపరిచిన అని నేను ఎరుగుదును. సేవకుని ఇచ్చిన మాట చొప్పున కృప నన్ను ఆదరించిన గాక. ధర్మశాస్త్రం సంతోషక రక్షణ కొరకు నా ప్రాణం సొమ్మసిల్లుతున్నది. వాక్యం మీద నేను ఆశ పెట్టుకున్నాను. నన్ను ఎప్పుడు ఆదరిస్తావా అని నా కన్నులు నువ్వు ఇచ్చిన మాటల కొరకు కనిపెట్టి చినుస్తున్నది. పొగదోలుతున్న సిద్ధమైన పగవారు నిర్మితంగా నన్ను తరుముతున్నావు. నాకు సాయం చేయ. భూమి మీద లేకుండా వారు నన్ను నాశనం చేయుట కొంచెమే తప్పాను. అయితే నీ ఉపదేశం నేను విడవకైనా నియమించిన శాసనమును అనుసరించినట్టు కృపచేత నన్ను బ్రతికి. యెహోవా నీ వాక్యం ఆకాశం మీద నిత్యం నిలకడగా ఉన్నది. విశ్వాస తరతరములు ఉన్నది. భూమిని స్థాపించి స్థిరంగా సమస్తం నీకు సేవ చేసి ఉన్నది. కావున నిర్ణయం చొప్పున నేర్పి తిరుపతి ధర్మశాస్త్రం సంతోషం చేయని ఎడల సమయందు నేను నశించింది. ఉపదేశం నన్ను బతికించింది. నేను ఎన్నడూ వాటి మరవను. ఉపదేశం నేను వెతుకుతున్నాను. నేను నీ వాడు నన్ను సంహరింపవలెనని భక్తి నా కొరకు పొంచి ఉన్నారు. అయితే నీ శాసనం తలపోసిన సకల సంపూర్ణత పరిమితి కలదని గ్రహించాను. ధర్మోపదేశం అపరిమితమైనది. ధర్మశాస్త్రం నాకు ఎంత ప్రియముగా ఉన్నది. దినమెల్లా నేను దాన్ని ధ్యానించి ఆజ్ఞలు నిత్యం నాకు తోడుగా ఉన్నాయి. శక్తులు మించిన జ్ఞానమైన కలగజేసిన శాసనంలో నేను ధ్యానించిన. కావున బోధకుల కంటే నాకు విశేష జ్ఞానం ఉపదేశం నేను లక్ష్యం చేసాను. కావున ఉదయ కంటే నాకు విశేషంగా ఈ వాక్యం అనుసరించినట్టు దుష్ట మార్గంలో నుండి పాదములు తొలగించుకుంటున్నాను. నాకు బోధించి కనుక నా విధుల నుండి నేను తొలకయ్యున్నాను. వాక్యం నా జిహ్వకు ఎంతో మధురములు. అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నది. ఉపదేశంలో నాకు వివేకం కాను తప్ప మార్గంలో నాకు ఆశయాన్ని వాక్యం నా పాదములకు దీపం త్రోవకు వెలుగు. నా విధులను నేను అనుసరిస్తుంది. నేను ప్రమాణం చేసి నన్ను మాట నెరవేర్చి వయాన్ని మిక్కిలి క్షమపరిచిన మాట చొప్పున నన్ను బతికి మీ నోటి చేతులు అంగీకరించి నా విధులు నాకు బోధి. నా ప్రాణం ఎల్లప్పుడూ అరిచేతిలో ఉన్నది. అయినా ధర్మశాస్త్రం నేను మరువను. నన్ను పట్టుకుంటూ భక్తి వేటిరైనా ఉపదేశం నుండి తెలుగుతుడు శాశ్వత హృదయాకారంలో అవి నాకు నిత్య శాసనాన్ని భావించి నన్ను కట్టడం గైకొనుటకు నా హృదయం లోపరుచుకుని ఈ తుది వరకు నిలిచి దుర్మస్కరం నేను ద్వేషించిన ధర్మశాస్త్రం నాకు ప్రీతికరం. నాకు మరుగు చోటు నాకు ఏడేమి నువ్వే. నేను వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని నీ ఆజ్ఞలు నేను మరిచినాను. దేవుడు నీ నీ ఆజ్ఞలు నేను మరవక సేవకుడైన నేను బతుకున్నట్టు నాలో దయాశ వాక్యాన్ని బట్టి నేను నడుచుకున్నాను. ధర్మశాస్త్రం ఆశ్చర్యమైన సంగతులను చూసినట్టు నా కళ్ళతో నేను భూమి మీద పరదేశినైనా నీ ఆజ్ఞలు నాకు నా ఆజ్ఞలు నాకు నన్ను పట్టుకున్నట్టుకై భక్తి ఉరివేజుడు అయిన ఉపదేశం నుండి తిరుగుతుంది. శాసనంకు నాకు హృదయకరాలు అవి నాకు నిత్య శాసనమని భావించి నేను కట్టడం గైకొనుటకు నా హృదయం లోపల ఇది తుద వరకు నిలిచి విమర్శలను ద్వేషించిన ధర్మశాస్త్రం నాకు ప్రీతికరం. నాకు మరుగుచేటు నాకు కేడేమని నేను వాక్యం మీద ఆశ పెరిగింది. దేవుని ఆజ్ఞలను అనుసరించి దుష్క్రియ చేయవలన అర్థం తిరిగి నేను బతుకున్నట్టు నీ మాట చెప్పిన నాకు ఆశ భంగమై నేను సిగ్గునందుకు తెలుగాక నా కష్టాలు వచ్చిన మోసమేమో మేలు కొరకు మీ సేవకుని పులకొలను. జనులు ధర్మశాస్త్రం నిబంధన చేసినారు. ఎవరు తనకి జరుగుటకి దేశాన్ని బంగారం కంటే అపరంజి కంటే నీ ఆజ్ఞలు నాకు ప్రియమైన ఉపదేశంలో యథార్థములు నేను వాటిని మరణించి మరణించిన నా అబద్ధ మార్గంలో నాకు ఆశ శాసనంలో ఆచరణ కావున నేను వాటి కపటాలు మేలు కొరకు సేవకుని పులకొరుచున్నాను. జనుల్ని ధర్మశాస్త్రం నిబంధన చేసిన యెహోవా తనకే జరుగుటకు దేశాన్ని బంగారం కంటే అపరంజి కంటే నీ ఆజ్ఞలు నాకు ప్రియమైన ఉపదేశంలో యథార్థములు నేను వాటిని మరణించిన అబద్ధ మార్గం నాకు ఆశ శాసనంలో ఆచరణ కావున నేను వాటిని వాక్యం వెల్లడవుతూనే వెలుగాలు నాకు తెలియలేనికి తిరిగి ఆజ్ఞ నాకు కంచె చేతన ఉద్దేశం ఓదార్చిన నా ప్రేమించి వారికి నువ్వు చేయదగినట్టు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు. వాక్యాన్ని బట్టి అడుగులు చేయ పాపములు నేలకు నేను మొరపెట్టుతున్నాను. శాసనం చొప్పున నడుచుకున్నట్టు రక్షింపు. తెల్లారకుంటే మొరపెట్టింది మాటల మీద నేను ఆశపెట్టు. నువ్వు ఇచ్చిన వాక్యం నేను ధ్యానించుటకై నా కన్ను రాత్రి జాముల కాకమునుపే తెచ్చుకుని కృపను బట్టి మొర ఆలకింపు. ఏమైనా వాక్యం బట్టి నేను బతికి దుష్కారం చేయవారు ధర్మశాస్త్రం తోసివారు నా యొద్ద నుండి సమీపించిన ఏమైనా సమీపంలో ఆజ్ఞలు సత్యమైన శాసనం నిత్యంగా తిరుపతి పూర్వం నుండి వాటి వల్లనే తెలుసుకొని నన్ను పగవారు నిర్మితంగా ధర్మస్తున్నారు. నాకు సహాయం చేయ భూమి మీద ఉండకుండా వారు నన్ను నాశనం చేయుటకు కొంచెమే తప్పన అయితే ఉపదేశంలో నీవు నియమించిన శాసనం అనుసరించినట్టు కృపచేత నన్ను బ్రతికి వాక్య సారాంశం సత్యం నియమించిన నాయకుడిని నిత్యం నుంచి అధికారం నిర్మితంగా తరుమరు అయినను వాక్య భయం నా హృదయం మందు విస్తారమైన దూపం సంపాదించిన వాడు నువ్వు ఇచ్చిన ధర్మశాస్త్రం బట్టి నేను సంతోషం. అబద్ధం నాకు ఆశ అది నాకేం ధర్మశాస్త్రం నాకు ప్రీతికరం. నీకు నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరం. దినములు నేను ఏడు మార్లు చూసిన ధర్మశాస్త్రం ప్రేమించి వారికి ఎంతో అతుకులు తొట్టి లెక్కారమే. ఏవో రక్షణ కొరకు నేను కనిపెడుచున్నాను. ఆజ్ఞలను అనుసరించి నడుచుకొంచున్నాను. శాసనములను బట్టి ప్రవర్తించును. అది నాకు అతి ప్రియమైన మార్గం నాదట. ఉపదేశం శాసనం మొరపెట్టుకుంటున్నాను మొరపెట్టును కాక ఉపదేశంలో అనుసరణ నేను మొరపెడుచున్నాను. శాసనం చొప్పున నడుచుకుంటూ నాకు రక్షింపు. తెల్లవారకుంటే మొరపెట్టిన మాటల మీద నేను ఆశ పెట్టుకున్నాను. నువ్వు ఇచ్చిన వాక్యం నేను ధ్యానించకైనా కను రాత్రి జాముల కాకముందే తెలుసుకుని కృపను బట్టి మొర ఆలకింపు. అని వాక్యం బట్టి నేను బతికి నిష్కారం చేయవారు ధర్మశాస్త్రం తెలుసు నా యొద్ద నుండి సమీపించిన యెహోవాను సమీపంగా నీ ఆజ్ఞ సత్యమని శాసనం నిత్యంగా తిరుపతి పూర్వం నుండి వాటి వలన తెలుసుకొని నా ధర్మశాస్త్రాన్ని మర్చివాడను కాదు. రెండు దిక్కుల పోయిందయ్యా, రెండు దిక్కుల పోయిందయ్యా, రెండు దిక్కుల పోయిందయ్యా.
వావ్, సూపర్. నూట పంతొమ్మిదవ కీర్తన రెండు దిక్కులే పోయింది. అది ఈ వయసులో నీకు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు.
ఇంకా నేను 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 చెప్పేదానికి ఇంకా నాలుగు వాక్యాలు ఉన్నాయి, చదువుతా పెట్టు, చెప్తా పెట్టు.
ఇంకా ఇంకేమున్నాయి? ఆ, ఇదేమో నూట పంతొమ్మిదో కీర్తన.
దేవానికి కృప.
Super, wonderful. మేము కూడా చెప్పలేము ఇప్పుడు యూత్ ఎవరసలు మేము కూడా చెప్పలేము. నువ్వు చెప్పినావంటే గ్రేట్. నాకే గుర్తు మర్చిపోతున్నాము.
నాలుగు వాక్యాలు చదువు.
Very good.